హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు ఎప్పుడైనా మైసూర్ బజ్జీ, మైసూర్ బోండా ఇంట్లో ట్రై చేశారా? నేనైతే చాలాసార్లు చేశాను. ఒక్కోసారి ఫ్లాప్ అవుతుంది, ఒక్కోసారి మంచిగా వస్తాయి అనమాట. ఈరోజు ఎలా వచ్చాయో మీరే కామెంట్ చేయండి. ఈరోజు టిఫిన్ అయితే నేను మైసూర్ బజ్జీ చేశాను. ఒకప్పుడైతే అసలు ఎంత ఇష్టం ఉండేదండి నాకు. బయట టిఫిన్ చేసినప్పుడు మాత్రం ఖచ్చితంగా అది మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా ఎప్పుడైనా సరే మైసూర్ బజ్జీనే తినేదాన్ని, చల్లారినా సరే. ఎందుకు అంత ఇష్టం ఉండేది, బాగా నచ్చేది నాకు. ఇప్పుడు మాత్రం కొంచెం ఆయిల్స్ వాళ్ళు చేసే విధానం బయట చూస్తూ ఉంటే అసలు మానేశాను అనమాట. పూరి కూడా మానేశాను. పూరి చేసే ఆయిల్ అయితే మరి ఘోరంగా ఉంటుంది అనమాట. మొత్తం మురికి నీళ్ళలాగా ఉంటున్నాయి. అంటే అన్నీ కాదు, కొన్ని కొన్ని ప్లేసులలో నేను డైరెక్ట్గా చూసినాయి కాబట్టి. ఇంకా దాదాపు ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది పానీపూరి మానేసి, ఒక టూ ఇయర్స్ అయింది. ఇది అయితే నేను మైసూర్ బజ్జీ బయట టిఫిన్స్ డీప్ ఫ్రైలు మానేసి అయితే వన్ అండ్ హాఫ్ ఇయర్ దాకా అవుతుందన్నమాట. ఇడ్లీ ఇడ్లీ తింటున్నాను, ఇంకా కొంచెం బెటరు. దాంట్లో కూడా చట్నీ కంటే కూడా దాంట్లో చట్నీలో కూడా ఏవేవో మనం పాడైపోయిన పల్లీలు, అంటే అందరినీ ఉద్దేశించి అనట్లేదు, పాడైపోయిన పల్లీలు అవి వేస్తూ ఉంటారు కాబట్టి నేను చూసాను కాబట్టి చెప్తున్నా. అంటే అన్నీ అనట్లేదు, కొన్ని కొన్ని ఏరియాల్లో కొన్ని కొన్ని వాటిలల్లో. అందుకని మ్యాక్సిమం ఇంట్లో అయితే డీప్ ఫ్రై కూడా మేము పర్లే, మా పిల్లలకి బాగానే ఇష్టం అనమాట, చేస్తాను వాళ్ళకి ఇష్టమని. అందులోనే ఇంకా మైదా పిండి కూడా చాలా వరకు మానేశాను కదా. ఎప్పుడైనా ఇక వీళ్ళు అడిగితే కనుక హాలిడేస్లో ఏదైనా తినాలనిపిస్తే ఎప్పుడైనా ఒకసారి, ఇంతకుముందు రెగ్యులర్గా చేసేదనమాట, ఇప్పుడు చాలా వరకు తగ్గించేశాను. ఆ పిండి కోసమే నేను ఇంకా నైట్ గిన్నెలో ఒక రెండు కప్పులు మైదా తీసుకొని కొంచెం ఉప్పు వేసి అరకప్పు పెరుగు వేశాను. అరకప్పు అంటే హాఫ్ లీటర్ పెరుగు ప్యాకెట్లో సగం అనమాట. పావు కిలో పెరుగు వేశాను రెండు కప్పులు దానికి. కొంచెం ఉప్పు వేసి నీళ్ళు వేసి బాగా మిక్స్ చేసి పెట్టేశాను. మూత పెట్టేసి పక్కన పెట్టాను. ఇంకొంచెం అంటే లాస్ట్ టైం ఏమైందంటే కొంచెం లూజ్ చేసినప్పుడు బాగా లూజ్ అయిపోయాయి అనమాట పిండి. నైట్ కలిపి పెట్టినప్పుడే బాగా లూజ్ అయిపోయింది, పొద్దున్నేసరికి ఇంకా లూజ్ అయిపోయింది, బాగా ఫర్మెంట్ అయ్యి. ఇప్పుడు కొంచెం చల్లగా ఉంటుంది కదా, వర్షం పడింది కదా, ఎక్కువ అవ్వలేదన్నమాట. అలా కొంచెం లూజ్ అవుతుంది అనేసి నేను కొంచెం గట్టిగా కలిపి పెట్టాను. అందుకే ఫస్ట్ వాయి కొంచెం షేప్ అవుట్ అయిపోయి కొంచెం లైట్గా గట్టిగా వచ్చాయి. ఇంకా సెకండ్ దానికి ఇది ఫ్రై అయ్యేలోపు నేను ఏ డీప్ ఫ్రై చేసినా చెప్తూ ఉంటాను కదా, అంటే మైసూర్ బజ్జీ అంటే అక్క దాంట్లో పచ్చిమిర్చి అల్లం దంచి వేయాలి కదా, సోడా ఉప్పు వేయాలి కదా, అది ఇది అని అంటారు. అట్లా ఏం వేయనండి. సోడా ఉప్పు కూడా చాలా వరకు నేను గారెలు చేసినా బోండా చేసినా మ్యాక్సిమం అంటే లైట్గా వాడతాను, ఎక్కువ వేయను అసలు. ఒక్కోసారి వేస్తే వేస్తాను, లేదంటే లేదు. ఇంకా ఆల్రెడీ డీప్ ఫ్రై అందులో సోడా ఉప్పు వేస్తే అంత మంచిది కదని. మైదా కూడా నేను బోండా కూడా చేయక దాదాపుగా ఎయిట్ మంత్స్ దాకా అవుతుంది. ఎప్పుడైనా చేసే వీడియోలు ఉంటే కనుక అవి ఎడిట్ చేసి పెట్టేస్తాను. అంటే ఈరోజు చేసింది ఈరోజే అనిగా ఉండవు మన వీడియోస్, ఎప్పటిదో మనకి అట్లా ఎడిట్ చేసి పెట్టినవి ఉంటాయి, కొన్ని కొన్ని షూట్ చేసి పెట్టినవి ఉంటాయి. ఎప్పుడు ఏదైనా వీడియోస్ లేకపోతే వాటిని ఎడిట్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. కొంచెం ఇది గట్టిగా ఉండేసరికి చేతులకు సాగినట్టు అయిపోయి షేప్ అవుట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఇంకా బాగా మిక్స్ చేసి ఈ ఫ్రై అయ్యేలోపు కొంచెం పిండి బాగా నానుతుంది కదా, సెకండ్ టైంకి బాగా వచ్చింది. బజ్జీ కూడా చూడండి, ఫస్ట్ వేసిన వాయి కంటే రెండో వేసిన వాయి ఇంకా బాగా వస్తుంది. ఏదో ఒక రకంగా అయితే వచ్చేసాయి, తినేసాము. పిల్లలు అడిగినందుకు చేశాను. లేదంటే మనం ఏది చేసినా అది తినరు కాక తినరు, లేదంటే ఇంకా అది అట్లనే ఉండిపోయిద్ది అనమాట. ఆ టిఫిను మనం చేసి కూడా వేస్ట్ అయిపోతుంది, వేరేది వాళ్ళు చేయమన్నా చేయకపోతే. ఎప్పుడు మనం బొండాలు పునుగులు వేసినా సరే స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ నా నార్మల్ హీట్ ఉండాలన్నమాట. అలా ఉంటేనే మనకి లోపల కూడా మంచిగా ఫ్రై అవుతుంది. లోపల పచ్చి పచ్చిగా ఉండి మనకి పైన మంచి కలర్ వస్తే మాత్రం అస్సలు తినలేమన్నమాట. పిండి వాసన వస్తుంది, తినలేము, అతుక్కుపోతుంది పంటికి. అందులోనూ మైదా కదా, కొంచెం తక్కువగానే యూజ్ చేసుకోవాలి. బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఈ కలర్ వచ్చిన తర్వాత కింద ఒక ప్లేట్ పెట్టుకొని జల్లిగిన్నెలో తీసుకుంటే ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ కూడా దాంట్లోకి వెళ్ళిపోతుంది అనమాట. ఈ కలర్ రావాలి. ఇంకా బయట తీసిన తర్వాత ఆ హీట్కి ఇంకొంచెం కలర్ వస్తాయి అనమాట మనకి. సేమ్ నెక్స్ట్ ఇంకా సెకండ్ కూడా అలాగే వేసేసుకోవాలి. మా అందరికైతే రెండు కప్పులతోటి సరిపోయింది. కప్పు అంటే కొంచెం పెద్దదే, చట్నీ బౌల్ కంటే కొంచెం పెద్దగానే ఉంటుంది. ఆల్రెడీ పిల్లలకైతే పెట్టిచ్చేసాను, ఇది మాకన్నమాట. లేటుగా లేస్తున్నాం కాబట్టి కొంచెం తింటే సరిపోద్ది అనమాట. మా వారని వేస్తే పునుగులు వేయవు, లేదంటే బోండా వేయవంటే మనం ఇంకా పెద్ద సైజు బోండా వేయాలంటే వాళ్ళ దగ్గర పెద్ద కడాయి ఉంటుంది, చాలా నూనె పోస్తారు, అది మునిగేంత వరకు ఉండాలి. మనం ఇంట్లో కడాయిలకి మనం డీప్ ఫ్రై చేసిన నూనె మళ్ళీ ఇంకెక్కువ రోజులు వాడకూడదు కదా, అంతంత నూనె పోసుకుంటూ ఉన్నాం అనుకోండి ఇంకా అంతే సంగతులు. కాబట్టి ఈ సైజు వరకు అయితే మనం చేయగలుగుతాం. మరి పెద్ద పెద్దవి అనుకోండి చాలా పెద్ద కడాయి ఉండాలి, ఆయిల్ ఎక్కువ పోయాలి. మా వాళ్ళందరికీ పెట్టించేసాను. బోండా ఎలా ఉందనేది, మైసూర్ బజ్జియా బోండానా ఏదో ఒకటి, దానికి పేరైతే మీరే పెట్టండి. ఎలా వచ్చిందనేది కూడా చెప్ చెప్పండి. టేస్ట్ అయితే బాగుంది మాకు.